ఏర్పడ్డాక మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిల్లు పెట్టడము శుభ సూచకము. తెలంగాణ రాష్ట్రంలో బీసీల సంఖ్య అధికంగా ఉంటుంది. ఈ పాటికి బీసీలు ఎప్పుడు కూడా రాజ్యాధికారం చేపట్టలేరు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ బీసీలను ఆదరిస్తుంది. వచ్చే ఎలక్షన్లలో బీసీలు అధిక ప్రాధాన్యం ఇచ్చి పార్లమెంట్ సీట్లను ఖచ్చితంగా మెజార్టీ సీట్లు కైవసం చేసుకుంటాం. ఆ యొక్క గవర్నమెంట్ను బీసీలను చిన్న చూపు చూస్తే గవర్నమెంట్ తీసి బండకేస్తే కానరాకుండా పోయింది పాతాళలోకంకు. ముఖ్యంగా ఈ గవర్నమెంట్, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, భూపతి రెడ్డి సార్కు మరియు భట్టి విక్రమార్క వీళ్ళందరికీ ప్రత్యేక సిరికొండ కాంగ్రెస్ బీసీ పక్షాన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!